TV2 news వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. నేను 1985వ సంవత్సరం నుండి తెలుగుదేశం పార్టీలో పనిచేశాను. ఎక్స్ మినిస్టర్ పుష్పరాజు గారికి అనుంగ శిష్యుడిగా, ప్రియశిష్యుడిగా నీతి నిజాయితీతో బ్రతికాను. ఎన్నో ఇబ్బందులు వచ్చినా, కష్టాలు నోర్చి నా కుటుంబం సర్వనాశనమైనా నేను పార్టీని వీడలేదు. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు. 2004లో కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచిన తరువాత 2014 దాకా నా మీద వివిధ సామాజిక వర్గాలు దాడులు చేసిన నిజాయితీ కలిగిన కార్యకర్త నన్ను అంతమొందించాలని చూసినా ఎక్కడ కూడా నా నిజాయితీని, నా విలువల్ని వీడలేదు. చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి 53 రోజులు ఉంచితే తన కుటుంబం ఎంత ఇబ్బంది పడిందో, తన కుటుంబం ఎంత బాధపడిందో అంత బాధపడిన వ్యక్తిని నేను. ఇటువంటి నా మీద తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలో రావటం కోసం నేను ఎంత కృషి చేశానో అది నాకే తెలుసు. నేను మాల సామాజిక వర్గానికి మాల సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుణ్ణి. ఏ కుల సంఘాలకు కూడా నేను తల వంచకుండా పార్టీ కోసమే పనిచేశాను. నైతిక విలువలతో కట్టుబడి పార్టీకి పనిచేశాను. ఎప్పుడూ నేను పార్టీకి ద్రోహం చేయలే. ఈరోజు నిన్నగాక మొన్న పార్టీలోకి వచ్చి వైసీపీ మూలాలతో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా నా స్థలాన్ని కబ్జా చేయటానికి సిద్ధమయ్యారు. నా భార్య చావటానికి కారణం నా మీద జరుగుతున్న దాడులకి ఆమెకి హార్ట్ ఎనర్జీతో చనిపోయింది. భయపడి నేను ఎక్కడ చనిపోతానో నేను. అయినా నా కుటుంబాన్ని త్యాగం చేసిన నాకు ఈ పరీక్షలేమిటి? ఈ TV2 news ద్వారా నా ఆవేదనని మా గౌరవ ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు మాన్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళటానికి దీన్ని వేదికగా ఉపయోగించుకుంటున్నాను. అదేవిధంగా మా యువ నాయకుడు, ఆయన కష్టం, ఆయన శ్రమ మా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా పంచాయతీ శాఖ అధికారికి, అదేవిధంగా హోంమంత్రి మా దళిత మహిళా నేత మా అక్క వంగలపూడి అనిత గారికి ఈ విధమైన నా ఎన్ని తెలియాలని, నా ఆవేదన అర్థం కావాలని, నా కుటుంబ పరిస్థితులు తెలియాలని నేను ఈ విధంగా విన్నవించుకుంటున్నా. నా స్థలాన్ని నేను, నా భార్య చనిపోయి మానసిక వేదన రోదనకు గురై నా పిల్లలు నేను గుంటూరులో ఉంటుంటే నా స్థలాన్ని పెదపరిమి గ్రామ పంచాయతీ అధికారి కొంతమందితో ఇదై వారికి నా యొక్క గోప్యత, నా బయోడేటా గోప్యతని వాళ్ళకి చెప్పి ఆ స్థలాన్ని కబ్జా చేయటానికి ప్రయత్నిస్తున్నాడు ఈవో. వాళ్ళకి 10 సంవత్సరాల క్రితం నా స్థలంలో వాళ్ళు ఇల్లు ఉండట్టు, వాళ్ళకి ఇంటి పన్ను, నీటి పన్ను, పవర్ సర్వీస్ ఇవన్నీ చేసి వాళ్ళ దగ్గర పెద్ద మొత్తం అందుకొని పెద్ద పని ఈవో ఈ పని చేస్తున్నాడు. నాకుంది ఆడపిల్లలు, నా పిల్లలు నిరుద్యోగులు, నాకు 4 పిల్లలు, ఒక కొడుకు వాడు ఎక్కడో హైదరాబాద్లో ఉంటాడు. ఆడపిల్లలను పెట్టుకొని బ్రతుకుతున్న నన్ను నా స్థలాన్ని నోకాలని వీరు శతవిధాల మా సామాజిక వర్గం వాళ్ళని ఎగదోలి మాపై దాడులు దౌర్జన్యాలు చేయటానికి చేస్తున్నారు. మేము ఎస్పీ గారి గ్రీవెన్సల్లో రిపోర్ట్ చేస్తున్నాం. ఆ రిపోర్ట్ను కూడా పక్కన పెట్టి తుళ్ళూరు హోమ్ డిపార్ట్మెంట్ పట్టించుకోకుండా వాళ్ళు కేసు, మేము పెట్టిన కేసులను పక్కన పెట్టి వారు కేసు పెడితే నా చిన్న కూతుర్ని, నా మేనగోడల్ని లోనే పోలీస్ స్టేషన్ పిలిపించి హెరాస్మెంట్ చేస్తున్నారు. దీనికి నేను మాల సామాజిక వర్గంగా మా కుల సంఘాలు ఉన్నాయి, దానిపైన మేము పోరాడుతాం, ఆందోళన చేస్తాం. ఇటువంటి వ్యవహారం చేసిన పంచాయతీరాజ్ శాఖ అధికారి మీద చర్యలు తీసుకొని నేను ఎస్సీ అయినా నా స్థలం కబ్జా చేయడానికి సహకరించాడు కాబట్టి అతనికి మీద SC ST atrocity act నమోదు చేయాలి. మేము జాతీయ ఎస్సీ కమిషన్ కలుస్తాం, ఏదైనా చేస్తాం, భయపడం. పోతే వంద ప్రాణం పోయింది. నాకు 59 సంవత్సరాలు, భయపడేదైతే లేదు. ఆందోళనకు మేము సిద్ధం. ఇది మాత్రం చంద్రబాబు నాయుడు గారు, నేను పుష్పరాజు గారి ప్రియ శిష్యుణ్ణి, తెలుగుదేశాన్ని పైన నేను మా ప్రీతమ నాయకుడు ఫస్ట్ నుంచి కూడా మా చంద్రబాబు నాయుడు గారికే మేము జేకొట్టి మీకోసం శ్రమ పడ్డ వాళ్ళం. మమ్మల్ని ఒక్కసారి మా ఆవేదన అర్థం చేసుకోండి, లేదా మేము ఆత్మహత్య చేసుకుంటే మీకు మంచి అనుకుంటే వీళ్ళని కంట్రోల్ చేయబోకండి. అది మాత్రం మేము చెప్తున్నాం. ఇది మంచి అనుకున్నా చెడు అనుకున్నా మా బాధల్ని మా లోకేష్ బాబు గారు, మా చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జోహార్ ఎన్టీఆర్. నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన TV2 news వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్.